హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన కర్రీ మునక్కాయ కాడ కర్రీ అండి. ఈ మునక్కాడలు తీసుకోవాలండి నాలుగు. ఎందుకంటే ఈరోజు మా ఇంట్లో మునక్కాయ కాడ కర్రీ చేయమని మా వారు అడిగారండి. ఎందుకంటే వర్షం బాగా పడుతుంది, సో మంచిగా బాడీ వేడిగా ఉండాలంటే అన్నీ మంచి న్యూట్రియంట్స్ ఉండే ఈ కాల్షియం, ఐరన్, సో ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ బాగా రిచ్గా ఉండే ఫుడ్ ఏమైనా ఉందంటే అది మనకి అమృతం లాంటి ఈ మునక్కాయ కర్రీ. అన్ని కూరగాయల కంటే అమృతం లాంటిదని చెప్పొచ్చండి ఈ మునక్కాడలు. సో వీటిని మనం చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసుకునేంత ఈజీగా ఫస్ట్ రెండు ఇంచెస్లో ఇది కట్ చేసుకొని పెట్టుకోవాలండి. నాలుగు పచ్చిమిరపకాయలు పోపు కోసం, రెండు ఉల్లిపాయలు, రెండు రెమ్మల కలెమాకండి. ఈ వెల్లుల్లిపాయ, టమాటా టమాటాలు ఒక ఎనిమిది, పెద్దవైతే ఓ ఎనిమిది అండి, చిన్నవి కాబట్టి ఒక పది తీసుకున్నానండి. ఇందులోకి ఒక హాఫ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయ, టమాటో, చింతపండుని మంచిగా మిక్సీ పట్టుకొని ప్యూరీ లాగా చేసుకుందామండి. వీటిని ముక్కలుగా కోసుకొని పోపు వేసుకుందాం. చూడండి, ఇట్లా అన్నీ ఇందులో వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మీరు కావాలంటే ఎల్లిపాయ బదులు అల్లం ఎల్లిగడ్డ పోసు పోపులైనా వేసుకోవచ్చు. చూడండి, స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక గిన్నె పెట్టుకున్నానండి. ఇందులో జస్ట్ ఒక టూ స్పూన్స్ లేదా two and half tablespoons oil వేసుకోవాలండి. ఇందులో పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, కొంచెం పసుపు అండి. సో దాంతోపాటు ఉల్లిపాయ ఇవన్నీ వేసుకోవచ్చండి. ఒకటేసారి వేసేసుకొని కొంచెం అంత ఉప్పు వేసుకొని, కొంచెం అంటే ఈ టేబుల్ స్పూన్కి పావు ఉప్పు వేసుకొని దీన్ని మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందామండి.
చూడండి, ఇలా మగ్గిపోయింది కదా. దీంట్లో మనం టమాటాలు యాడ్ చేసుకు టమాటా ప్యూరీ యాడ్ చేసుకుందాం ఇలాగా. అలాగే ఇందులో ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇందులోకి టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోనే మనము ఉప్పు కారం అన్నీ వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఒక త్రీ స్పూన్స్ కారం. సో ఇందులో చింతపండు టమాటాది కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది. ఒక హాఫ్ స్పూను ఉప్పు. సో ఉప్పు కారం అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు ఇది మంచిగా ఈ ఉప్పు కారం అంతా మంచిగా మసిలిన తర్వాత బాగా మరిగించిన తర్వాత ఇందులోకి వచ్చేస్తుంది అనమాట. ఈ మునక్కాయలు ఇందులో ఉడికితే మంచిగా టేస్టీగా అవుతుంది. ఈ లోపల మనం కొంచెం గరం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. కొంచెం అందులో కొబ్బరి, ధనియాలు, కొన్ని మిరియాలు అవి వేసుకొని వేపుకొని మిక్సీ పట్టుకొని వేసుకుందాము. చిన్నపిల్లలు ఎవరైనా చేస్తున్నట్టయితే ఆ మసాలా స్కిప్ చేయొచ్చండి. స్కిప్ చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు దీనికోసం ఒక చిన్న ఈ పోపు వేసేది పెట్టుకున్నానండి, కడాయి లాంటిది. సో ఇందులో ధనియాలు ఒక రెండు టీ స్పూన్లు ఉంటాయి, రెండు స్పూన్లు ఉంటాయి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను మిరియాలు, కొంచెం ఒక సగం కొబ్బరి గిన్నె వేసుకొని వేపుకుంటున్నానండి. దీన్ని కొంచెం దోరగా వేపుకొని మిక్సీ పట్టుకొని అందులోకి వేసుకోవాలి. ఇందులో సగమే వేస్తానండి.
చూడండి, వేగిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇప్పుడు మంచిగా మసులుతున్నాయి కదా. ఇప్పుడు ఈ టైంలో మనం ఈ మసాలా మొత్తం ఇందులో వేసేసుకోవాలి. సో రండి చూద్దాము. ఒక ఫోర్ మినిట్స్ మసు మరిగింది బాగా. ఎందుకంటే ఈ ముక్క ఉడకాలి కదండి, ఇందులో మునక్కాయ ముక్క ఉడకాలనేసి ఒక ఫైవ్ మినిట్స్ మరిగించాను అనమాట. ఇప్పుడు ఉడికిపోయింది. ఇప్పుడు దింపేసుకుందాం రండి. దింపి ఇందులో కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే సూపర్గా ఉంటుంది. సో ఫైనల్గా మన మునక్కాయ టమాటా రసం ready. Thank you for watching friends. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి మరియు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. Thank you, thank you so much.